ప్రార్థనను త్రోసివేయలేదు,
ఆమేన్.
ప్రార్థనను త్రోసివేయలేదు.
కాదు నాయనా, కాదు నాయనా, నా పాప జీవితమే కదయ్యా, నా లోప జీవితమే నిన్ను దూరపరిచిందయ్యా, నా పాప జీవితమే నిన్ను నిన్ను దూరపరిచిందయ్యా. యవ్వనము పొంగినప్పుడు నాయనా
స్తోత్రం, స్తోత్రం.
నీకు ఎంత ఆయాసకరంగా చేసి నడుచుకున్నానో నాయనా.
ఇంకా హృదయాన్ని కఠినపరుచుకుంటున్నావా?
స్తోత్రం, స్తోత్రం.
ఇంకా హృదయాన్ని కఠినపరుచుకుంటున్నావా?
ప్రభువా, వందనాలు, వందనాలు.
ఇంకా హృదయాన్ని కఠినపరుచుకుంటున్నావా?
సహోదరుడా,
ఎందుకు అంత కఠినంగా ఉంటున్నావు?
ఒక్కసారి ప్రభువుని అడుగు, ఒక్కసారి ప్రభువుని అడుగు,
కఠినమైన హృదయం ఏర్పడింది నీకు. భారం లేకుండా ఉంటున్నావా?
ఒక్కసారి ప్రభువుని అడుగు.
బాధ్యత లేకుండా ఉంటున్నావే.
యేసయ్యా,
తిన్నాను చాలు, నిద్రపోతే చాలు అనుకుంటున్నావా?
స్తోత్రం.
అవకాశం ఇచ్చాడు ప్రభు.
ఒక్క అవకాశం.
అయ్యా, నేను మారు మనసు పొందుతానయ్యా, నా జీవితాన్ని నీకు అప్పగించుకుంటానయ్యా, నా బ్రతుకు నీకు అప్పగించుకుంటానయ్యా.
అవునయ్యా ప్రభువా, నిజమే నాయనా. స్తోత్రం యేసయ్యా.
చాలయ్యా, ఇంతవరకు లోకం కొరకు బ్రతుకు, ఇక మీదట నీ కొరకు బ్రతుకుతానయ్యా.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దామా?
స్తోత్రం, స్తోత్రం.
ప్రార్థన ప్రార్థన చేద్దాం.
మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఇంతవరకు నాయన ఈ యొక్క రెండవ దిన ఉపవాస కూడికలో ప్రభువా, ఇరువురు దైవజనులు తండ్రి సంఘంలోనికి నడిచి దహించు అగ్ని ప్రార్థన మందిర ప్రాంగణ పరిస్థితిలో నాయన
యేసయ్యా,
నీ మాటలు చెప్పి అయ్యా, కఠినమైన హృదయాలను, క్రొవ్విన హృదయాలను ప్రభువా మార్పు చెందాలని నీ మాటలు చెప్పినప్పుడు నీ మాటలు వారి హృదయంలో తగలాలి నాయనా.
స్తోత్రం. హల్లెలూయా.
అయ్యా, నీ వాక్యము తండ్రి రెండు అంచుల కలిగినటువంటి వాడి అయిన ఖడ్గము నాయనా, అది నాయనా శరీరములో ఉన్నటువంటి ప్రభువా ప్రతి మూలుగులను చీల్చుకుంటూ, ప్రతి మూలుగులను చీల్చుకుంటూ అది నీ హృదయాన్ని ఛేదిస్తుంది.
Yes, yes.
ఈ ఉపవాస దినము రెండవ దినములో ప్రభువా నీ బిడ్డలకు శక్తిని ఇవ్వండి అయ్యా, నీ బిడ్డలకు మన మనసు దయచేయండి అయ్యా.
స్తోత్రం.
నీ బిడ్డల తండ్రి ఆత్మ పూర్ణులై ప్రభువా పరిశుద్ధాత్మ పొందుకుని నాయన జీవము కలిగి తండ్రి ఉజ్జీవము రేపగలిగినటువంటి శక్తి కలిగిన ఈ ప్రాంతం రగిల్చబడునుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఈ ప్రాంగణమంతా నీ పరిశుద్ధాత్మతో దిగివచ్చును గాక.
ఆమేన్.
నీ బిడ్డలను ఆశీర్వదించయ్యా. అయ్యా పరిశుద్ధాత్మ శక్తితో నింపయ్యా. అయ్యా ఇదిగో నాయనా, నీ బలము చేత నింపి ఆశీర్వదించండి. ఉపవాస బలము చేత, ఉపవాస శక్తి చేత నింపి ఆశీర్వదించండి. నింపినటువంటి ప్రభువా, ఆ నోటిని ఇంకా నోరు తెరిసి తన నోటిలోకి సమృద్ధమైనటువంటి నీ జీవపు వాక్యము నింపమని అడుగుచున్నానయ్యా. నీ దాసుడు బోధించిన మాటలు, నీ దాసుడు బోధించిన మాటలు మా హృదయాలలో తండ్రి నీరు కట్టి ఫలించును గాక అని ప్రార్థన చేస్తున్నాను. ఓ యవ్వనరాలా, నువ్వెందుకు నువ్వెందుకు వేదన పడుచున్నావు? నా ప్రభువు నిన్ను చూడటం లేదా? నా ప్రభువు నిన్ను తాకటం లేదా? ఓ బిడ్డలు లేని స్త్రీ, నీ ప్రభువు ఈ రాత్రి వేళ సమయంలో నిన్ను దర్శిస్తున్నాడు.
Yes. Yes.
నీలో ఉన్న శోధనలు తొలగిస్తున్నాడు.
Yes.
నీలో ఉన్న వేదనలు తొలగిస్తున్నాడు.
Yes.
నీ శరీర బలహీనతలు తొలగిస్తున్నాడు.
Oh yes.
యేసు నామములో నీ గర్భము తెరవబడును గాక.
తెరవబడునుగాక.
నీ గర్భము తెరవబడును గాక. యేసు నామములో తెరవబడి ప్రతి బిడ్డను ఆశీర్వదించి, ప్రతి కుటుంబాన్ని దీవించి, ఈ ప్రాంగణాన్ని ప్రభువా పరిశుద్ధపరచండి అయ్యా. నీ మందిరము కట్టుటకు ప్రభువా అర్హత దయచేయమని అలనాడు ఎజ్రా తండ్రి కట్టినటువంటి ప్రభువా అందమైన సొంపైనటువంటి అయ్యా నిన్ను ఆరాధించే గొప్ప మందిరం ఈ ప్రాంతములో ప్రభువా అయ్యా ఆనందదాయకమైన నీ నామాన్ని మహిమపరిచే దివ్యమైన మందిరము కట్టబడును గాక.
స్తోత్రం.
దివ్యమైన మందిరము కట్టబడును గాక.
ఆమేన్.
దివ్యమైన మందిరము కట్టబడును గాక.
ఆమేన్.
నీ ప్రసన్నత దిగి రావాలయ్యా.
Yes.
ఆ రీతిగా దర్శించండి. విద్యార్థులను తండ్రి దీవించండి. విద్యార్థులు వారి విద్యలో నీ కృప చూపండి. మధ్య వయస్కులను దీవించండి. ఎవరైతే దహించు అగ్ని మందిర ప్రాంగణములో నిలబడిన కుటుంబం ఉందో ప్రతి కుటుంబం ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆశీర్వదించబడును గాక.
ఆమేన్.
ప్రతి నిత్యము ప్రార్థన జరుగుతున్న ప్రతి కుటుంబం దీవించబడును గాక. కృపలో భద్రపరిచి దీవించి ఆశీర్వదించమని మా రక్షకుడు విమోచకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతిద్దాం. కూర్చుద్దాం అందరూ. కొట్టండి, చప్పట్లు కొట్టండి కాస్త గట్టిగా. హల్లెలూయా. ప్రేమించేదా యేసు రాజా, ప్రేమించేదా. అందరూ కలిసి తోడు ప్రేమించేదా, నిన్నే ప్రేమించేదా. అందరూ కలిసి పాడదామా? ప్రేమించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, ప్రార్థించేదా యేసు రాజా. నిన్నే ప్రార్థించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు. కొట్టు అమ్మ, చప్పట్లు కొట్టండి.
స్తోత్రం.
ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా. అందరూ చప్పట్లు కొడు. ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు నేను మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, ప్రకటించేదా యేసు రాజా, నిన్నే ప్రకటించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు. అందరూ కలిసి నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు. అందరూ చెప్దాం ఈ మాట. ప్రేమించేదా ఎవరిని?
యేసురాజా,
యేసుని.
నిన్నే ప్రేమించేదా,
ప్రేమించేదా,
ప్రేమించేదా, ప్రేమించేదా, ప్రేమించేదా, నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు.
అందరూ కలిసి ప్రేమించేదా యేసు రాజా,
నిన్నే ప్రేమించేదా,
ఆరాధించెదా
యేసు రాజా,
నిన్నే అందరూ కలిసి చెప్దామా?
ఆరాధించేదా.
ఆరాధించెదా
యేసు రాజా, నిన్నే ఆరాధించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు,
నా ప్రాణమున్నంత
వరకు నీ మహిమలో చేరే వరకు.
ప్రేమించేదా
యేసు రాజా. అందరూ కలిసి పాడండి.
నిన్నే
ప్రేమించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు.
ప్రేమించేదా,
స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఇట్లా తెల్లవార్లు చేసుకుంటే ఎంత బాగుంటుంది అంటారు? అబ్బా, కొంతమంది స్వరాలు ఇచ్చింది కదా. ఈ విధంగా తెల్లవార్లు చేస్తే ఎంత బాగుంటుంది. ఏంది మళ్ళీ ఎవరు మాట్లాడారు? ఈ విధంగా తెల్లవార్లు చేస్తే ఎంత బాగుంటుంది. ఈ ముందు బ్యాచ్ చదువుతున్నారు, వెనక బ్యాచ్ పెందలాడు ముగిస్తే పెందలాడు ముగిస్తే రోజు నిద్రపోతున్నాంగా. ఇవాళ మేలుకొని ఉండలేమా? గట్టి స్తోత్రం చెప్పండి. రోజు నిద్రపోతున్నాం. ఒక్క రాత్రి అన్న ప్రభుకి ఎవరా ఇస్తారా? ఎవరా ఇస్తారన్న వాళ్ళు గట్టి స్తోత్రం చెప్పండి. ఈ రాత్రి మీరు వెళ్ళారంటే మాత్రం ఊరుకునే పనిలే. టీ ఉంది, టీ ఇంకా ప్రసంగం అవ్వాలా, మీరు లేని ప్రసంగంలోకి వెళ్ళాడు అనుకునేరు, ఇంకా వాక్యంలోనికి వెళ్ళాల. ఒక టీ తాగిన తర్వాత సంపూర్ణంగా వాక్యాన్ని చెప్పి పావు తక్కువ ఐదు గంటలకల్లా ముగిచ్చేస్తా. దేవుని స్తోత్రం చెప్పండి గట్టి హల్లెలూయా. ఐదు గంటలైనా ఏం ఇబ్బంది లేదన్నారు, గట్టి స్తోత్రం చెప్పండి. బా, ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. రాబోయే దినాల్లో ఐదు గంటల దాకా మనం ఉందుము గాక. ఈ రోజు వద్దులే, పొద్దున్న ఆదివారం ఉంది కదా, అందుకని ఈ రోజు వద్దులే. పన్నెండు పన్నెండు బాకలు చెప్పాల్సిన చాలా విషయాలు ఉన్నాయి. నా గుండె నిండా ప్రభు వాక్యం ఉంచారు. అదంతా కక్కకపోతే నిద్రపోలేను. కనీసం కొంత కక్కుతా. దేవుని స్తోత్రం చెప్పాలి గట్టి హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి కొంత టీ వస్తుంది, తాగి. బిస్కెట్లు ఏమి లేవుగా, బిస్కెట్ మీరు తింటే తినండి, ఏసు రక్తం టీ వద్దు మాకు, బిస్కెట్లు వద్దు మాకు, అన్నం వద్దు, మంచినీళ్ళు ఇస్తే చాలు, ఏసు రక్తం విజయం. రాత్రి అంతా వాక్యం చెబుతూనే ఉంటాం. దేవుని స్తోత్రం. వచ్చిందా టీ? వచ్చిందా? రాలా. అందుకని ఒక వాక్యం చదువుతుందో చూడండి, కీర్తనల గ్రంథం ఆరో అధ్యాయం. టీ వచ్చిందాక ఒక ప్రసంగం, మళ్ళీ ఆ తర్వాత మోకాళ్ళు ఎత్తి టీ ఆరిపోవాలి ఈసారి. హల్లెలూయా. ఆరో అధ్యాయం ఆరో వచనం, కీర్తనల గ్రంథం. నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రి కన్నీరు విడుచుచు. ఏ ఏంటిదంట? ఎవరి పరుపు? ఆయన పనుకునే మన పరుపు ఎట్టుంటుంది? మన డబుల్ కాడ మంచం మీద పరుపు వేసుకుంటాం కదా, ఆ పరుపు ఎంత ఉంటుంది? అసలు రాజు పరుపు ఎంత ఉంటుంది? చాలా మెత్తగా చాలా ఎత్తుగా ఉంటుంది. అయినా ఆరో అధ్యాయం ఆరో వచనం, కీర్తనల గ్రంథం ఆరో అధ్యాయము ఆరో వచనం. ఇంకా కొంతమంది దేవుడు ఆడుకుంటారు, అందుకోసం చెప్పాలి. ఏముంది? నేను మూలుగుచు. అమ్మ ఏం చేస్తాడంట? గోవ ఏం చేసింది? గోవా పావురం ఏం చేస్తుంది? అక్కడ కూర్చుంటుందా? అక్కడ ఉంటాయా? పైన ఆడ ఉంటాయి, గూట్లో ఉంటాయా? వర్షానికి తడుస్తూ ఎండకు ఎండుతూ ఉంటాయా? అవి చేసే పని ఏంటి?
ఈయన ఏం చేస్తున్నాడట అమ్మ? ఏం చేస్తున్నాడట? మరి ఇప్పుడు నన్ను మూలిగావా? భర్త ఏదనంటే భర్త ఏమనంటే అదేగా, తల్లిదండ్రులు ఏమనంటే ఇక అదేగా మనకి మన పని అదేగా. ఈయన దేని ఏం చేస్తాడంటే ప్రార్థనలో ఏందో సౌండ్ ఎక్కడది? కాదు కాదు, ఏదో ఫోను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా చెప్పండి గడి హల్లెలూయా. మూలగుతున్నాడు ఒక ఆయన మా ఇంటి దగ్గర ఉన్నాడు, సైకిల్ వేసుకొని వస్తాడు. వింటున్నారా అందరూ? వింటున్నారు? మాకు ఇంటి దగ్గర ఒక ఆయన ఉన్నాడు, వేస్తాడు ఫుల్గా వేస్తాడు, సైకిల్ దొక్కుంటూ వస్తాడు. సైకిలా సరిగ్గా బాగుంటాడు, ఈ నడిపితేగా సరిగ్గా లేదు ఎవరిని, ఫుల్గా వేస్తాడు, ఫుల్గా వేస్తాడు. మానమంటే మానడు. నేను ఎవడు చెప్పినా వినను. పెద్ద సీనియర్, నాకంటే సీనియర్ లాగా చిన్న వయసులోనే తాగుడికి అలవాటు పడిపోయి జీవితాన్ని పాడు చేసుకొని పతనం చేసుకుంటే ప్రేమించి ప్రభు ఈ భాగ్యాన్ని ఇచ్చాడు. దేవుని స్తోత్రం. యేసు ప్రభు నమ్ముకున్న, యేసు ప్రభు దేవుడని నమ్ముకున్న వారం రోజులకే మా పాస్టర్ గారిని బతిలాడి బతిలాడి బాప్తీసం పొందా. బ్రతిలాడి బాప్తీసం పొందమంటే అలవాట్లు పోవట్లు కొంతమందికి కదా. కొంతమంది స్మోకింగ్ అలవాటు పోదు, కొంతమంది డ్రింక్ అలవాటు పోదు, కొంతమంది బూతులు అలవాటు పోదు, కొంతమంది సినిమాలు అలవాట్లు పోదు, కొంతమంది సీరియల్ అలవాట్లు, ఎప్పుడు అలవాట్లే. ఈ రాత్రి ప్రభు తొలగించునుగాక, ప్రభు ఈ రాత్రి తొలగించునుగాక. పుల్లు దాగొస్తాడు, సైకిల్ ఆడబడిద్ది, ఈనిటి పక్కన పడతాడు. ఏమే ఏమే తెల్లవార్లు మూలుగునోడు. దేవునికి స్తోత్రం. వింటున్నారా అందరూ? వింటున్నాను గట్టి స్తోత్రం చెప్పండి. జీవితాన్ని పాడు చేసుకొని ఆ మూలుగుడు కాదు, ఈయన ఏ మూలుగుడు అంట? చదువు తల్లి ఆ మాట మరోసారి. నేను మూలుగుచు అలసిపోయాడంట. ఏం చేశాడు? మూలిగి మూలిగి. ఇప్పుడు మనం రాత్రి ప్రార్థన చేసి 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 ఏమైపోవాలి? ఇప్పుడు అట్లా అలసిపోవట్లా. అట్లా అలసిపోయేవాళ్ళు మీటింగ్కి వెళ్ళి వచ్చాను కోటానికే అలిసిపోయా. ఏం చేశారంట? కోటానికి వెళ్ళి అలసిపోతారా? ఈ రాత్రి పన్నెండు గంటల దాకా ఉంటేనే అలసిపోయేవాళ్ళు చాలామంది. ఏందమ్మా ఈ పెందలాడు లేకలేదంటే పన్నెండు అయ్యింది. ఏ ఎంత అయింది? పన్నెండు అయితే ఏందంట, పదమూడు అయితే ఏందంట, పద్నాలుగు అయితే ఏందంట, ఒంటి గంట అయితే ఏందంట, మూడు అయితే ఏందంట. ఏ టైం అయినా మనం చల్లగా ఉందుము గాక. దేవునికి స్తోత్రం. హుషారుగా ఉండాలి. నీరసంగా ఉన్నావు అనుకో, అదే నీరసమాత్మ పనిచేస్తూ ఉంటుంది నీ మీద. హుషారుగా ఉన్నావు అనుకో, అదే హుషారాత్మ నీ మీద పనిచేస్తుంది. దేవునికి స్తోత్రం. అమ్మాయి నీరసం వచ్చిద్దేమోనమ్మాయి, ఏమి ఏమొచ్చిద్ది? నీరసం వచ్చిద్దేమో అమ్మాయి అబ్బాయి అనుకున్నావు అనుకో, ఆటోమేటిక్గా ఏమొచ్చిద్ది? మన నోట్లో ఏముంచాడు దేవుడు? జీవం ఉంచాడు.
జీవము కలిగిన మాటలే పలకాలి కానీ అవిశ్వాసం మాటలు. ఈ అనారోగ్యం పోదు, ఈ షుగర్ పోదు. ఎవరు చెప్పాడు నీకు పోదని? ఎవరు చెప్పారు పోదని? ఏసునామములో ఈ రాత్రి తొలగిపోవును గాక. వచ్చిందమ్మ టీ వచ్చిందా? ఇంకా రాలా. చెప్పండి మరో మాట చెప్పండి. ఏందంట? మూలుగుచు అలిసిపోయాడంట, అలిసిపోయాడంట.
అలసి ఉన్నాడు.
అయ్యా మాట్లాడమాకండి యాకోబాయి గారు, మీరు మాట్లాడమాకండి అయ్యా. దేవుని స్తోత్రం. అలిసిపోయాడంట. ఏం చేసి? మూలిగి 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 ప్రార్థనలో మూలిగి. ఎక్కడ మూలిగి అమ్మా? ఎక్కడ మూలిగి? ఎక్కడ మూలిగి అమ్మా? ఎక్కడ మూలిగి? ప్రార్థనలో మూలిగి. కొంతమంది ఇంట్లో ఉంటారా, ఒకటే సొనుగుడు ఆత్మ. చెప్పండి ఆత్మ. అర్థమైందా? ఒకసారి నేను ఆ రోడ్డు తెల్లరగట్టలు వెళ్తుంటే అని ఏం అర్థం కావట్లే నాకు, ఏమి ఆ భాష. ఇంట్లో కొంతమంది ఒకటే సొనుగుడు. ఆ సొనుగుడు ఆత్మ ప్రభు తొలగించునుగాక. అలాంటి ఆత్మ ఎప్పుడు మన ఇళ్లలో ఏ ఇంట్లో అయితే సొనుగుడు ఉండదో ఆ ఇల్లు ఆశీర్వాదకరంగా ఉండదో. సొనుగుడు ఆత్మ ఉండకూడదు, మూలిగే ఆత్మ కావాలి. దేవునికి స్తోత్రం. మూలుగుతూ ఉండాలి ప్రార్థనలో మూలుగుతూ. కొన్నిసార్లు ప్రార్థన చేయలేం, నేను కూడా చేయలేను. అయితే మూలుగుతా, ప్రభువా కనికరించయ్యా, అయ్యా కనికరించి విజయభాస్కర్ పరిచర్యను కనికరించయ్యా, వారి భార్యకి మంచి ఆరోగ్యమే అయ్యా, వారి బిడ్డల ఏ ఊరిది వల్లాయిపాలెన్ని దర్శించిన ఆయన రాసుకున్నారు అక్కడ, వల్లాయిపాలెన్ని దర్శించయ్యా, అక్కడికి బిడ్డలు వస్తున్నారయ్యా, ఆసక్తితో వస్తున్నారయ్యా అని మీకోసం పేర్లు ఎత్తి మూలగటమే మా పని. దేవునికి స్తోత్రం. మూలుగుతూ అలిసి ఉన్నాను. చదువు తల్లి, టీ వచ్చేదా చదవమన్నాను నిన్ను.
ప్రతి రాత్రియు ప్రతి రాత్రియు
ప్రతి రాత్రి, ఏ రాత్రి? మనం ప్రతి రాత్రి కూర్చుని కనపడతామా? ఈ రాత్రి దెబ్బకి ఎంతమంది వస్తారో తెలియదు వచ్చే నైట్కి కదా. దేవునికి స్తోత్రం. ప్రతి రాత్రి ఏమిడుతూ ఏ ఏమిడుతూ నేను ఎందుకు ఎడవాలంట కన్నీరు అనేవాళ్ళు లేరా?
కన్నీరు విడుచుచు.
ఏమంటే మా అప్పుడు చెప్పు, మొన్న వచ్చినప్పుడు చెప్పినట్టు గుర్తు, మా పిన్న ముఖం ఉంది, ఉల్లిపాయలు లేవని ఏడిసిద్ది. అమ్మ ఏం ఏడుపు ఆమె ఏడుపు? పెద్ద ఉల్లిపాయలు లేవని ఏం చేసిద్ది? ఏడిసిద్ది. ఉల్లిపాయలు లేదని ఏడ్చేవాళ్ళు కొంతమంది, ఈ మాయదా చచ్చినోడు ఏం పట్టించుకోవట్లేదని ఏడ్చేవాళ్ళు కొంతమంది, మా అమ్మ మా అవ్వ ఏం పట్టించుకోవట్లేదని ఏడ్చేవాళ్ళు కొంతమంది. దేవుని స్తోత్రం. చెప్పండి హల్లెలూయా. ఏమంటే అసలు రకరకాల ఏడుపులు.